Hello everyone, welcome back to my channel Tikku Vlogs. ఇవాళ నేను ప్రాన్స్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్, చాలా టేస్టీ, చాలా స్పైసీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, let's start. దీనికోసం ముందుగా బాగా శుభ్రం చేసుకున్న ప్రాన్స్ 250 గ్రాములు తీసుకోండి. అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి 2-3 నిమిషాలు బాగా మసాజ్ చేయండి. ఆ తరువాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇప్పుడు మసాలా పేస్ట్ కోసం ఓ పెద్ద ఆనియన్ కట్ చేసి తీసుకోండి. 4 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం తరుగు, 7-8 వెల్లుల్లి, కొంచెం నీళ్లు పోసుకొని ఫైన్గా పేస్ట్ చేయండి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేసుకొని రిఫ్రిజిరేట్ చేసుకున్నటువంటి ప్రాన్స్ వేసి మీడియం ఫ్లేమ్లో 50% వేయించుకోండి. మరీ ఎక్కువగా వేస్తే ప్రాన్స్ గట్టిగా అయిపోతాయి. 50% వేయించుకున్నాక ప్రాన్స్ని ఓ ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 2 to 3 table spoon oil heat చేసి 2 రెమ్మల కరివేపాకును వేసుకొని గ్రైండ్ చేసిన ఆనియన్ పేస్ట్ వేసి గోల్డెన్ బ్రౌన్లో వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఆనియన్ పేస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక ఓ టేబుల్ స్పూన్ కారం, ఓ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఓ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి మసాలాలు అన్నీ ఒకసారి వేయించుకోండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా నీళ్లు పోసుకొని ఓసారి కలుపుకోండి. నీళ్లు బాగా మరిగాక పార్బాయిల్ చేసుకున్న ప్రాన్స్ను వేసి సిమ్లో నూనె పైకి తేలి కూర దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోండి. కూర దగ్గర పడ్డాక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీరను వేసి ఓసారి కలుపుకొని 2 నిమిషాలు ఉడికించుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe.